ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనం బ్రతకటందుకి, మన దేహము బలముగా ఉంటందుకి, భూమిలో పండే ఫలములు చెట్ల ద్వారా వస్తున్నటువంటి ఆ ఫలములను భుజించి మనం బ్రతుకుతా ఉన్నాం. మనం బ్రతకటానికి భూమి ఫలిస్తుంది, దేవుడు ఫలింపజేస్తాడు, దాని ద్వారా మన జీవనం కొనసాగుతూ ఉంది. అయితే ఇక్కడ భక్తుడు అంటాడు, మనము దేవుని కొరకు ఫలించునట్లు అని అంటాడు. మనం దేవుని కొరకు ఫలించాలి. ఈ ఫలములేంటిది కనుక ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, వీటి వాటికి విరోధమైన నియమం లేదు. ఈ యొక్క తొమ్మిది ఫలములు మన జీవితంలో ఎప్పుడైతే ఉంటాయో ఈ ఫలములను దేవుని కొరకు మనం ఫలించాలి, దేవుని రాజ్యానికి చేరడానికి ఫలించాలి. అందుకే అంధకార క్రియలు ఒకవేళ మనం కలిగి ఉంటే ఈరోజు వాటిని విడిచిపెట్టి, పాపపు క్రియలు కలిగి ఉంటే మారు మనసు పొందకుండా మన జీవితంలో ఇంకా మేము క్రైస్తవులం అని చెప్పుకుంటూ, మేము అబ్రహాము యొక్క సంతానం అని చెప్పుకుంటూ, లేకపోతే మేము దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ ఇంకా అంధకార క్రియల్లో నువ్వు బ్రతుకుతున్నావా? చీకటి క్రియల్లో బ్రతుకుతున్నావా? ఈరోజు నువ్వు విడిచిపెట్టి మారు మనసు పొంది ఈ తొమ్మిది ఫలములను నీ జీవితంలో చేర్చుకొని దేవుని యొక్క రాజ్యములో ప్రవేశించగలిగే మంచి యోగ్యతను, భాగ్యమును, వృద్ధిని నువ్వు సంపాదించుకుంటే ధన్యుడవు, ధన్యురాలవు. ఆమేన్.